నాలుగు దశాబ్దాలుగా దక్షిణ భారత్లో అగ్రగామిగా గుర్తింపు తెచ్చుకున్న Lalitha Jewelers ఒకేసారి మూడు షోరూంలను ప్రారంభిస్తుంది. హన్మకొండలో నూతన బ్రాంచ్ను M P Kadiyam Kavya, M L A Nayini Rajender Reddy, mayor Gundu Sudharani, Lalitha Jewellers M D Kiran Kumar ప్రారంభించారు. కస్టమర్లకు తయారీ ధరకే బంగారం, వజ్రాభరణాలను అందించేందుకు సిద్ధంగా ఉన్నామని ఎండీ కిరణ్ కుమార్ తెలిపారు. బంగారం ఒకటికి రెండు సార్లు తనిఖీ చేసి కొనుగోలు చేయాలని సూచించారు. ప్రారంభ ఆఫర్గా బంగారు నగలపై తరుగులో రెండు శాతం తగ్గింపు, వజ్రాభరణాలపై ఆరు వేలు తగ్గిస్తున్నామన్నారు.
అనగానే మహిళలకు ప్రత్యేకంగా గుర్తొచ్చేది కిరణ్ గారు. వారికి నిజంగా కూడా అన్ని తీర్ల అదృష్టవంతులు వారు. ఆడికి ఈ రోజులలో కోట్ల రూపాయలు తీసుకుంటున్నటువంటి వారికి ఇవాళ వారి యొక్క బ్రాండ్ అంబాసిడర్గా తయారైనటువంటి వారు కిరణ్ గారు. అంతేకాకుండా Lalitha Jewelers అనగానే మహిళలకు తక్కువ రేటుకు నాణ్యతకు ఒక మారు పేరుగా మిగిలిపోయి ఉన్నది అనటానికి కారణంగానే అందరూ కూడా అక్కడికి వెళ్ళి షాపింగ్లో వెళ్తూ వెళ్తుంటారు. మరి ప్రత్యేకంగా హనుమకొండ జిల్లా హనుమకొండ చౌరస్తాలో మనకు ఈ Lalitha Jewelers రావటం నిజంగా కూడా బ్రాండెడ్ షోరూమ్స్ అన్నీ కూడా హైదరాబాదులో లాంచ్ అయిన నెక్స్ట్ డే హన్మకొండలో లాంచ్ అవ్వటం అభివృద్ధికి నిదర్శనంగా భావిస్తూ డబ్బులు ఊరి.
సో అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఒక మాట మటుకు గుర్తుపెట్టుకోండి, డబ్బులు ఎవరికి ఊరికేం రావు. కంపేర్ చేసుకోండి. నేను ఈరోజు కూడా ఎప్పుడు చెప్పలేదు, చెప్పను కూడా. మీ లలితాలో కొనుక్కోమని చెప్పలేదు నేను. మీ లలితాలో కంపేర్ చేసుకోండి, ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి. ఎందుకంటే డబ్బులు ఊరికేం రాదు. మీరు కష్టపడి సంపాదిస్తారు, ఒక్కొక్క పైసా కష్టపడి సంపాదిస్తారు. కానీ ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళు ఎవరో చెప్పారు, వీళ్ళెవరో చెప్పారని చెప్పేసి పోయి కొనుక్కుంటున్నారు. రైస్ కుక్కర్లకి బంగారానికి ఏం సంబంధం? వాళ్ళు ఏదో గిఫ్ట్ ఇస్తున్నారని చెప్పి కొంటున్నారు. రైస్ కుక్కర్ మీరు కొనుక్కోండి, కానీ బంగారానికి మీరు ఎంత వేస్టేజ్ చేస్తున్నారు అంటే తరుగులు అంటాం మనం, ఎంత తరుగులు ఇస్తున్నారు, ఎంత కూలీ ఇస్తున్నారు, రాళ్ళకి ఎంత ఛార్జ్ చేస్తున్నారు. ఆ రాయి నేను ఇంకొకటి ఇక్కడ కొంచెం నాకు తెలిసింది, రాళ్ళు తూకము హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా తగ్గించుకోవడం లేదు. సో అది కూడా మీరు జాగ్రత్త పడాలి. ఐదు వందల రూపాయలకి మీరు ఎనిమిది వేలు ఇస్తున్నారు, అది కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి కొనినప్పుడు ఫుల్ గ్యారంటీతో తీసుకోండి. ఎక్కడ కొన్నా కూడా దాంట్లో ఏం అభ్యంతరం లేదు, కానీ మంచి రెప్యూటెడ్ షాప్లో గ్యారంటీ ఉన్న దగ్గర కొనండి. సో అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఒక మాట మటుకు గుర్తుపెట్టుకోండి, డబ్బులు ఎవరికి ఊరికేం రావు.